Hello guys, welcome back to our channel. ముందుగా అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే అందరికీ గుర్తు వచ్చేది భోగి మంటలు, ముగ్గులు, గొబ్బిళ్ళు, అప్పాలు. నేనైతే పొద్దున్నే లేచి బొబ్బిళ్ళ కోసం ఆవు పేడ తేవడానికి వెళ్తున్నాను. వెళ్తున్న దారిలో మంచు చూడండి ఎంత బాగా పడుతుందో. సంక్రాంతి పండుగలో ముఖ్యమైనవి బొబ్బిళ్ళు. బొబ్బిళ్ళు చేసి వాటికి నేనైతే బొట్లు పెట్టి గరక పిండిపోస పెట్టాను. మా సైడ్ అయితే మేము పిండిపోస అంటాము. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గొబ్బిళ్ళు చేసి నేనైతే ఇంటి ముందు వేసిన ముగ్గులో అయితే పెట్టాను. బియ్యం పూలు వేశాను. అలాగే ఇంకో ముగ్గులో అయితే గొబ్బెమ్మలు పెట్టి పసుపు కుంకుమ పెట్టాను. నేనైతే చిన్న ముగ్గే వేశాను ఈసారి. మేము లేసే వరకు మా మమ్మీ అయితే సకినాల పిండి పట్టించుకొని వచ్చింది. నైట్ అంతా బియ్యం నానబెట్టి వాటిని వడకట్టి పొద్దునైతే పట్టించుకొని వచ్చింది. ఆ పిండి కొద్దిసేపు ఆరబెట్టుకొని అందులో నువ్వులు, ఓమ, ఉప్పు వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నెలో పిండి తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఇలా వీడియోలో చూ చూపించినట్టుగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్నప్పుడే మనకి సకినాలు అనేటివి మంచిగా వస్తాయి. మనం పోస్తూ ఉంటే ఇట్లా మంచిగా సాగుతూ ఉంటాయి. ఇలా బాగా కలుపుకోవాలి. అలా చిన్నగా పెట్టి బొట్టు పెట్టి మేమైతే సకినాలు పోయడం స్టార్ట్ చేసాము. మా అమ్మ అయితే ఒకటి పోసి చూపెట్టి వెళ్ళింది. మేమైతే ఒక చాప నిండా పోసాము. పోసి ఆరిన తర్వాత తీసి కాల్చుకోవాలి. నెమ్మదిగా తీసుకుంటూ కాల్చుకోవాలి. బాగా ఆరినప్పుడే అప్పాలు అనేటివి మంచిగా వస్తాయి. ఇలా నూనెలో వేసుకొని కాల్చుకోవాలి. కొన్ని ఆరలేదనేసి మా మమ్మీ మధ్యలో మధ్యలో మడుగులు పోసింది. మడుగులు పోసి కాల్చింది. మేమైతే మడుగులు అంటాము. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.